కాంగ్రెస్ గెలిస్తే వసూళ్ల రాజ్యమే. ఎవరంటున్నారు ఈ మాట? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అంటున్నటువంటి మాట. సో కేటీఆర్ గారు ఏమంటున్నారు? జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి ఎన్నికల మీద ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఒకసారి మనం చూద్దాం. సో కాంగ్రెస్ గెలిస్తే వసూళ్ల రాజ్యమే, కాంగ్రెస్ గెలిస్తే వసూళ్ల రాజ్యం అవుతుందట మొత్తం మీద. సో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నవీన్ యాదవ్ గెలిస్తే ఆటో డ్రైవర్ల దగ్గర టిప్ను షాపుల దగ్గర వారం వారం వసూళ్లు చేసే పరిస్థితి వస్తుందన్నారు. ఆ పార్టీ గెలిస్తే రౌడీ రాజ్యం వస్తుందని విమర్శించారు. నవీన్ యాదవ్ నామినేషన్ ర్యాలీలో అందరు రౌడీలు వ్యభిచార గృహాలు నడిసేవారులా ఎలా తీరుగుతారని ప్రశ్నించారు. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే సమయం వచ్చిందని 4 లక్షల మంది జూబ్లీహిల్స్ ఓటర్లు తీసుకునే నిర్ణయం 4 కోట్ల మంది ప్రజలకు మంచి జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో డబ్బులు పంచి ఓట్లు కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తుందని ప్రజలు ఆ డబ్బును తీసుకున్న ఓటు మాత్రం కారు గుర్తుకే వేయాలని సూచించారు. దాదాపు 1500 కోట్లు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. మొత్తం ఆటో కార్మికులకు 2 సంవత్సరాల బాకీ చెల్లించాలన్నారు. 1500 కోట్లు అవుతుందన్నారు. మద్యం టెండర్లపై బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే 1,00,000 రూపాయలు పెంచి 3 లక్షల ఫీజు పెంచిందని, 3,000 కోట్ల ప్రభుత్వానికి వచ్చాయని, అందులో నుంచి 1500 కోట్లు ఆటో కార్మికులకు ఇచ్చి ఆటో కార్మికులను కాపాడడానికి కోరారు. సో ఇప్పటి వరకు 161వ ఆటో కార్మికులు చనిపోయారని, ఆ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయని తెలిపారు. సో చనిపోయిన ఆటో డ్రైవర్ కుటుంబానికి ఒక్కొక్కరికి 10 లక్షల చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి గురువు ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లకు 15,000 ఇస్తున్నారని హరీష్ రావు గుర్తు చేశారు. ఆటో కార్మికులు ఎవరు చనిపోవద్దని, రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లందరికీ బీఆర్ఎస్ మద్దతుగా ఉంటుందని చెప్పేసి ఎవరు ఈ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు చెప్తున్నటువంటి మాట. సో ఇక్కడ చూడండి, ఒకవేళ గనక జూబ్లీహిల్స్లో మీరు మర్చిపోయి గనక మీరు ఏది మన బీఆర్ఎస్ను కాదనుకోనో లేకపోతే మీరు కాంగ్రెస్ పార్టీని ఒకవేళ గెలిపించారనుకోండి, ఇది రౌడీల రాజ్యం అయిపోతుంది. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఒక పెద్ద టాస్క్గా మారినటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. రాష్ట్రంలో జూబ్లీహిల్స్, తెలంగాణ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఈ హైదరాబాద్లో జూబ్లీహిల్స్ అంటే ఒక పెద్ద మంచి పేరున్నటువంటి, ఆర్థికంగా అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. సో అక్కడ ఉన్నటువంటి ఒక బీసీకి మేము ఆ టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి చెప్తున్నటువంటి సందర్భం అయితే మనం చూస్తాము. కానీ ఒక వ్యక్తి ప్రజలని పాలించాలంటే ఆ వ్యక్తి దగ్గర ఉన్నటువంటి కొన్ని క్వాలిటీస్, సో తను ఎట్లించి వచ్చిండు, తను ఏం చేయగలుగుతాడు, ప్రజలకు ఎలా తన పరిపాలన అందియగలుగుతాడనే విషయం మీద చూస్తే, సో ఇక్కడ బీఆర్ఎస్ నేతలకు సంబంధించినటువంటి మాటలు ఏమి వినబడుతున్నాయంటే పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తే పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు రౌడీల రాజ్యం తీసుకురావడం కోసమే ఒక రౌడీని పెట్టినటువంటి పరిస్థితి అని చెప్పేసి చెప్తున్నటువంటి సందర్భం. సో మరి జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రజలారా అర్థం చేసుకోండి, మీ ఓటు ఎవరికి వేస్తారు, ఎవరికి వేసి గెలిపిస్తే మీ నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం. ఒకటే మాట నేనేమంటున్నా అంటే, మన నియోజకవర్గం ఏదైతే ఉంటుందో ఎవరైతే పోటీ చేయడానికి వచ్చినటువంటి అభ్యర్థి ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేసేటటువంటి నాయకుడిని మాత్రమే గెలిపియండి. సో రౌడీలకు మాత్రం అవకాశం ఇస్తే నిజంగానే రౌడీల రాజ్యం అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. సో ఇది నేను అంటున్నటువంటి మాట కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు అంటున్నటువంటి మాట. సో తెలంగాణ రాష్ట్ర సమాజానికి కూడా తెలుసు ఎవరు ఏందనే విషయాన్ని కూడా తెలుసు. సో ఇది మర్చిపోదు జూబ్లీహిల్స్ ప్రజలని చెప్పేసి మరొక్కసారి గుర్తు చేస్తున్నా. సో ఇక్కడ మైనార్టీలను మోసం చేసిన కాంగ్రెస్, శంషాబాద్లో బీఆర్ఎస్ మైనార్టీ నేతలతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జరిగిన సమావేశంలోని నిర్వహించారు. పెద్ద పెద్ద లీడర్లను తీసుకొచ్చి ఇక్కడ కాంగ్రెస్ మైనార్టీ డిక్లరేషన్ ప్రకటించిందని, కానీ చివరి వరకు మొండి చేయి చూపించానన్నారు. 2 ఏళ్ల క్రితం మైనార్టీల కోసం దాదాపు 4,000 కోట్ల బడ్జెట్ పెడతామన్నారు. మైనార్టీ సబ్ ప్లాన్ కూడా చేస్తామని చెప్పి కాంగ్రెస్ మాట తప్పిందని విమర్శించారు. షాదీ ముబారక్ కింద 1,00,000 రూపాయలు ఇస్తే మేము అంతకంటే ఎక్కువ ఇస్తామని కాంగ్రెస్ చెప్పి వారిని మోసం చేసిందని దుయ్యపడ్డారు. సో మైనార్టీలను కాంగ్రెస్ కేవలం ఓటు బ్యాంకుగా చూస్తుందని ఆరోపించినటువంటి పరిస్థితి. సో ఏదైతే శంషాబాద్లో జరిగినటువంటి ఏదైతే ఆ మీటింగ్ ఉన్నదో అందులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు పాల్గొనడం జరిగింది. సో అక్కడ ఏం చెప్తున్నాడంటే, 2 ఏళ్ల క్రితం మైనార్టీలకు సంబంధించినటువంటి ఒక సభ పెట్టి అందులో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మైనార్టీల కోసం దాదాపు 4,000 కోట్ల బడ్జెట్ మేము వీళ్ళ కోసం కేటాయించి రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి మాట ఎటు పోయింది? మరి ఎందుకు మీరు ఇంకా ఇంతవరకు తీసుకోలేదు? షాదీ ముబారక్ 1,00,000 రూపాయలు పెడితే అంతకు మించి మేము ఇస్తామని చెప్పినటువంటి మాట ఎక్కడ పోయింది అని చెప్పి ప్రశ్నిస్తున్నటువంటి సందర్భం. మరి చెప్పాలి, దీనికి సమాధానం 100% చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తారా? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తాడా? లేకపోతే మంత్రులు చెప్తారా? ఎవరు చెప్తారో దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకనంటే మీరు మాట్లాడతారు కదా, ముఖ్యమంత్రి ఏది మాట్లాడితే మీరు అదే మాట్లాడతారు కదా. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, లేకపోతే ఎవరు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా, మిగతా వాళ్ళు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మీరందరూ కూడా మాట్లాడతారు కదా. సో మరి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక మంచి చేయడం కోసమే ముఖ్యమంత్రి గారు ఒక కార్యక్రమాన్ని తీసుకుంటాడని చెప్పేసి అంటున్నారు కదా. మరి దీనికి సమాధానం చెప్పండి. వాళ్ళకు 4,000 కోట్ల రూపాయల బడ్జెట్ని మీరు రిలీజ్ చేస్తా అని చెప్పి ఆ మైనార్టీలను నిజంగానే ఓటు బ్యాంకు మలుచుకొని ఓట్లు వేసుకొని ఇలా గెలిచి వాళ్ళని నడి మధ్యలో వదిలేసినటువంటి పరిస్థితి చూస్తలేమా? చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి.
ఇది పరిస్థితి. అంటే రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఎందుకనంటే వీళ్ళు హామీలు ఇచ్చుకుంటూ పోతున్నారు. ఇది హామీల ప్రభుత్వమా? హామీలు నెరవేర్చి ప్రజలను బాగు చేసే, ఆ ప్రజలందరినీ కూడా మంచిగా చూసుకొని, ప్రజల బాగోగులు చూసుకొని ప్రజలకు కావలసినటువంటి అన్నింటిని అందించే మంచి ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులని, ఈ కాంగ్రెస్ పార్టీ పనితీరుని దీని మీద తప్పకుండా మీరు కామెంట్ చేయండి. ఎందుకు అనంటే ఈ పరిస్థితి చూస్తూ ఉంటే ఇది చదువుతుంటేనే బాధ అనిపిస్తుంది. వాళ్ళు అనుభవిస్తున్న వాళ్ళు అక్కడ వాళ్ళు మాటారే ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అని చెప్పేసి వెయిట్ చేసుకుంటే కళ్ళు ఒత్తులు వేసుకొని కూర్చొని చూస్తున్నటువంటి పరిస్థితి. సో ఇది మరి ఈ ఈ దుర్మార్గాలు ఇంకెన్ని రోజులు చూసుకుంటూ పోవాలి మనం? ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గాలు ఇవి దుర్మార్గాలే 100%. ఎందుకనంటే వీళ్ళు చెప్పిన మాటలేంది, వీళ్ళు చేసే పనులేంది, దేనికన్నా పొంతనుందా అంటేనేమో అన్నోళ్ళం అయితామే. ఎందుకు? ప్రజల కోసం ప్రజల తరపున మాట్లాడే వాళ్ళం కాబట్టి తప్పకుండా అంటారు. సో అయినా సరే మనం welcome చెప్తాం. మరి ఇది ఇలా పరిస్థితి చూడండి. 1500 కోట్లు వెంటనే చెల్లించాలి. రాహుల్ గాంధీ ఎన్నికల ప్రచారంలో హైదరాబాద్కు వచ్చి సినిమా యాక్టర్ల కంటే ఎక్కువ యాక్టింగ్ చేశారని హరీష్ రావు తీవ్రంగా విమర్శించారు. ఆ రోజు రాహుల్ గాంధీ హైదరాబాద్కు వచ్చి ఇదే యూసఫ్గూడలో ఆటో ఎక్కి ఆటో కార్మికులకు అరచేతిలో వైకుంఠం చూపించారని దయాపడ్డారు. అధికారంలోకి వస్తే దాదాపు 12,000 ఇస్తామని అతను ఆ మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ ఆ ఆటో వాళ్ళను మోసం చేసిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 5 నుంచి 6 లక్షల ఆటోలకు కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క ఆటోకు 24,000 రూపాయలు బాకీ పడిందని, వెంటనే బాకీ పడ్డ సొమ్మును తిరిగి ఇచ్చేయాలని చెప్పేసి హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. రాహుల్ గాంధీ గారు ఎన్నికల సమయంలో వచ్చి ఆ యూసఫ్ కూడా ఆ ప్రాంతంలో ఉన్నట ఆటో డ్రైవర్ల చేతిలో చేయేసి, మేము ఉన్నామిగా, మేము నీకు బరాబర్ మేము ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మీకు ఇక మామూలుగా ఉండదు, మేము 12,000 రూపాయలు ఒక్కొక్క ఆటో డ్రైవర్కి ఇస్తాం, దాదాపు 6 లక్షల మంది ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా మేము ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం, 24,000 రూపాయలు ఇస్తారట వీళ్ళు. ఎన్ని? 24,000 రూపాయలు ఒక్కొక్క మనిషికి ఇస్తామని చెప్పి చెప్పిన మాట పత్తలేదు. ఇప్పుడు మీ మేనిఫెస్టోలో పెట్టిరు కదా, ఆ మేనిఫెస్టోలో పెట్టిన విషయమే ప్రజలు అడుగుతున్నారు, దీనికి సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఎన్నిసార్లు ఢిల్లీకి పోతాడు కదా రేవంత్ రెడ్డి, మరి ఒక్కసారన్నా సార్ మనం గీ మాట చెప్తాం కదా, తెలుసో తెలియక ఒక మాట అంటే రాయాలా, మరి ఈ మాట మనల్ని అడుగుతురు సార్, మరి ఏం చెప్దాం సమాధానం అని చెప్తే అక్కడి నుంచి ఏమొస్తుందో చూడాలి. ఎందుకో తెలుసా, ఈ ఎమ్మెల్యేలు ఫస్ట్ గ్రౌండ్లోకి పోతేగా, ఈ ఎమ్మెల్యేల గ్రౌండ్లోకి పోయి ప్రజల దగ్గరికి పోయి మాకు ఓట్లు వేసారు కదా, మీకు ఏ విధంగా మేము సహాయపడగలుగుతాం, మాకు ఓట్లు వేసి గెలిపించారు కదా, మరి మమ్మల్ని గెలిపించినాక మేము ప్రజల క్షేమం కోసమే మేము పాటలు పాడతామని చెప్పి పెద్ద పెద్ద మాటలు డైలాగులు చెప్పి గెలిచినాక, మరి ఇప్పుడు మీకు ఏం అవసరాలు ఉన్నాయి, మీకు మేము చెప్పిన మాటలు ఏమన్నా అమలు అవుతున్నాయా లేదా అని చెప్పేసి వీళ్ళు గ్రౌండ్లోకి పోతే వీళ్ళకి రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ని తీసుకొని వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాడ కూర్చొని, సార్ ఇగో రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఇట్లున్నాయి, ప్రజల్ని మనల్ని నమ్ముతలేరు, ప్రజల దగ్గరికి పోతే గిట్లుంది పరిస్థితి, మనం ఇచ్చిన 420 హామీలు అటు పోతే 5 గ్యారంటీలు పత్తకు లేవు. ఇవన్నీ తీసుకుపోయి ఆయన ముందర టేబుల్ మీద పెడితే ఆయన చూసుకొని ఇగో ఇది అని చెప్పేసి అప్పుడు చెప్తాడు. కానీ అది ఉందా? అది లేదు కదా పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఈయన చెప్పడు, ఈయన పోయి అలాగే చెప్పరు. ఒకవేళ ఆయన ముఖ్యమంత్రికి మంత్రులు ఎమ్మెల్యేలు వచ్చి పుచ్చుకున్న చెప్పినా ఈయన తీసుకుపోయి రాహుల్ గాంధీ దగ్గర చెప్తుండా చెప్తలేదా, మరి ఆ హైకమాండ్ మరి ఈయన రాణిస్తురా రాణిస్తలేరా, మరి ఏం జరుగుతుంది అనేది అర్థమవుతలేదు ఇక్కడ పరిస్థితి అయితే. సో ఏంది దుర్మార్గం, ఇంకా ఎంతకాలం చూసుకుంటూ పోదాం ఇట్లా? ఆల్రెడీ ఆ గతంలో ఒక లీడర్ అంటాడు, ఒక ఆయన అంటాడు, ఆ లీడర్ పేరు చెప్పను కానీ ఏమంటుండంటే, అరే 10 సంవత్సరాలు గతంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఎవరు అడగాలంటే, సరే బీఆర్ఎస్ హయాంలో వాళ్ళు ఏం చేసారు ఏందనేది ప్రజలకు ఎరికే, అది మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రజలకు తెలుసు ఏం చేసిరు, ఎవరు ఎట్లా ఏందనేది తెలుసు. సరే ఓకే, ఒక నిమిషం బీఆర్ఎస్ గురించి పక్కన పెడదాం. మరి కాంగ్రెస్ పార్టీ అంతకుముందు కూడా ఉన్నారు కదా, ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు గెలిచిరు కదా, మరి గెలిచిన కానించి మీరు ఇచ్చిన హామీలే వేరే ఏమొద్దు, హామీలే ఇప్పటిదాకా ఒక్కటన్నా నెరవేర్చిరా? ఒక్కటన్నా? ఇందిరా మీన్లు అటనే వాయ్, మీరు ఇచ్చిన గ్యారంటీలు పత్తలేవు, మీరు చెప్పిన ఒక్క మాట కూడా కరెక్ట్ ఉండదు. శంకుస్థాపన చేస్తారు, మళ్ళీ వస్తారు, ఇంకా అది ఎటు పోతుందో కూడా తెలియదు. ఈ పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నటువంటి 4 కోట్ల మంది ప్రజలకు అవగాహన అర్థమైపోయింది. వాళ్ళకు అవగాహన కల్పించారు మీరే. మీరు చేస్తున్నటువంటి వికృత రాజకీయాల చేష్టల వల్ల ప్రజలకు ఒక క్లారిటీ వచ్చింది. అమ్మయ్య మేము మేల్కొన్నాం, తప్పకుండా ఎవరిని మనం నమ్మాలో ఎవరిని నమ్మొద్దో జనాలకు ఒక మంచి క్లారిటీ ఉన్నది. సో దయచేసి ప్రజలారా, నేనేం చెప్తున్నా అంటే, సో మేము చెప్పే మాటల్ని ఎంతవరకు వాస్తవం అవాస్తవాన్ని గ్రహించి, సో ఎవరికి అవకాశాలు ఇస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజల బాగోగులు చేయడం కోసం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల అభివృద్ధి కోసం మరి మనం ఎవరి దిశగా ఉంటే బాగుపడుతుందని చెప్పేసి తప్పకుండా మనం ఆలోచించాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది. సో తప్పకుండా ప్రజలందరూ కూడా ఆ దిశలో ఉండాలి. సో చూడండి ఒకసారి జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక మీద మరి ఎవరు గెలవబోతున్నారు, ఎవరి స్టామినా ఎంత ఉన్నది, ఎవరు గెలవబోతున్నారు, పోరా పోటీగా బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ గట్టిగా పోటా పోటీగా నడుస్తున్నటువంటి పరిస్థితి. సో మరి గ్రౌండ్లోకి వెళ్తే తెలుస్తుంది. సో కొంత వ్యతిరేకంగా వినబడుతున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ మీద. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఇక ఆయనే చేయలేకపోతుండే, ఇక ఈయన చేంజ్ చేస్తాడనే స్థాయిలో పూర్తి స్థాయిలో కూడా క్షేత్రస్థాయిలో కూడా మనకు వస్తున్నటువంటి రిపోర్టు. సో మరి ఇది దీనికి సంబంధించినటువంటి వార్త. సో మరి చూస్తూనే ఉండండి YRTV.